హాయ్ అండి, ఈరోజు ఆలుగడ్డ ఫ్రై చేద్దామని ఆలుగడ్డనైతే ఉడకబెట్టి ఫ్రై చేసుకుంటే తొందరగా అయిపోద్ది, టేస్ట్గా కూడా ఉంటుంది. అందుకే ఇప్పుడైతే ఇది పైన పొట్టు తీసుకుందాము. ఇట్లా ఇప్పుడు ఈ ఆలుగడ్డ ఇట్లా పొట్టు తీసుకొని ఇవి పీసులు కట్ చేసుకుందాము. ఈ ఆలుగడ్డ ఫ్రై చేసుకుందాము, ఎగ్ కూడా ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే ఘాటు ఘాటుగా ఎగ్గు వేరే ఫ్రై చేసుకుందాము, ఆలుగడ్డ వేరే ఫ్రై చేసుకుందాము. ఇది అది కలిపి కాదు చేయడము, దేనికి అదే చేస్తా. ఎందుకంటే అది కొంచెం ఇది కొంచెం వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకే ఇవి కూడా ఉడకబెట్టి పైన పొట్టు తీసిన ఇప్పుడు ఇవి తర్వాత ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ అయితే ఆలుగడ్డ ఫ్రై చేసుకుందాము, కట్ చేసుకుందాము. కొంచెం పెద్ద పెద్ద పీసులే కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకుందాము పీసులన్నీ పెద్దగా. అన్నీ ఇట్లా పీసులు కట్ చేసుకోవాలి పెద్ద పెద్దగా. ఇప్పుడు వండుదాము ఇవి. ఇప్పుడు ప్యాన్ పెట్టి నూనె పోసుకుందాము ఫ్రై చేసుకునేందుకు. సరిపోద్ది. మనం కూర వేసుకునే గరిటెతోటి ఒక్క గరిటెడు అయింది, ఇది సరిపోద్ది నూనె. నేను వన్ డే ఆలుగడ్డ పావు కేజీకి ఎక్కువ, హాఫ్ కేజీకి తక్కువ జీలకర్ర, అందుకే సరిపోను ఈ నూనె అయితే పోసిన. మీకు కొలతలు కావాలంటే చెప్తాను. ఆవాలు 2 ఎండుమిర్చి కూడా వేసుకుందాము. ఇట్లా ఎల్లిపాయలు కూడా దంచేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుందాము. ఉల్లిపాయ వేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకుందాము. ఈ ఉల్లిపాయ ఇదంతా కూడా మంచిగా దోరగా వేగాలి.
పసుపు వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఉల్లిపాయ మంచిగా వేగినాక వేసుకోవాలి ఉల్లిగడ్డ, ఎందుకంటే ఫస్ట్ మనం అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే అంత గిన్నెకు అడుగు అంటుకుంటుంది. ఇట్లా వేగినాక వేసుకొని ఇది కూడా కొద్దిసేపు వేపుకోవాలి మంచిగా దూరగా. ఇట్లా వేగినాక ఇప్పుడు ఈ ఆలుగడ్డ పీసులు ఇందులో వేసుకోవాలి. ఆలుగడ్డ అంటారు, బంగాళదుంప అంటారు. ఇది పేరైతే ఇంకా ఉన్నాయి, 2-3 పేర్లతో అయితే ఇవి చెప్తారు. నేనైతే మేము మా తెలంగాణలో అయితే ఆలుగడ్డ అని అంటాము ఎక్కువ, బంగాళదుంప అంటాము, ఆలుగడ్డ అంటాము. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది ఇట్లా చేసుకుంటే. ఇదంతా కలిసినాక కారం వేసుకుందాం. ఇప్పుడు ఒక చెంచాన్నర వేసుకుందాము. ఈ స్పూన్ తోటి స్పూన్నర వేసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే లేకుంటే తీయ తీయగా వస్తుంది. ఈ పాటినన్నా వేసుకోవాలి కారము, ఎందుకంటే ఆలుగడ్డ తీయ తీయగా రాకుండా ఉంటుంది ఇట్లా వేసుకుంటే. ఈ కారము ఉప్పు అంతా కూడా ఈ పీసులకు మంచిగా పట్టాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఉప్పు సరిపోద్ది. నేను కారం వేసిన కొంచెం సాల్ట్.
ఇదంతా కలిసేటట్టు మంచిగా ఫ్రై కలుపుకోవాలి. కలుపుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది. ఇది ఈజీగా తొందరగా అయిపోయేదంటే ఇదే మనం వండుకునే కూరల్లా. ఇక్కడ ఎటన్నా పోయి వచ్చినప్పుడైనా తొందరగా వండుకోవాలి తినాలి అని అనుకుంటే ఇట్లా తొందరగానైతే చేసుకోవచ్చు. ఇవి ఉడికినాయి కాబట్టి కొద్దిసేపు మంచిగా ఫ్రై అయితే సరిపోద్ది. ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఈ మూత పెట్టుకుంటేనే కొంచెము ఇలా ఏంటంటే కొంచెము నీరులాగా సూపు తయారైద్ది, మరీ మాడిపోకుండా అడుగంటుకోకుండా ఉంటుంది. మనము ఈ మూత లేకుంటే అంతా అడుక్కు గిన్నె కంటుకొని మాడిపోయినట్టు అవుతుంది. అందుకే ఇట్లా మూత పెట్టుకున్నాం అనుకోండి, సన్నపు చెక్కవైనా కొంచెం నీరులాగా ఊరుతుంది, అప్పుడు మంచిగా ఫ్రై అవుతుంది. చూసారు కదా ఇట్లా ఎందుకు ఊరుతుంది అంటే మనము ఉల్లిగడ్డ వేసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ నీరు ఈ ఈ ఆలు ముక్కలకు సుధా మూత పెట్టుకున్నదంటే కొంచెం నీరులాగా తయారవుతుంది. అందుకే ఇట్లా మూత పెట్టుకొని కొద్దిసేపు ఇట్లా మంచిగా దగ్గరకు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా అంటుకుంటుంది. మనం మూత పెట్టుకున్నాం అనుకోండి కొంచెం నీరులాగా ఊరి మంచిగా ఉంటుంది. ఇట్లా ఇట్లా కలుపుకోవాలి, ఒక 3-4 సార్లు కలుపుకోవాలి ఇట్లా, ఎందుకంటే ఇదంతా దగ్గరకు వచ్చేదాకా ఇదంతా ఈ పీసులకు పట్టాలి. మంచిగా పొడి పొడి కావాలి ఇంకా ఇదంతా. ఇప్పుడు మూత అవసరం లేదు. ఇప్పుడు కొంచెము ఇది ఏంపిన ధనియాల పొడి వేసుకోవాలి. ఎందుకంటే ఇట్లాంటి ఆలుగడ్డ మనం ఇది ఇట్లా ఫ్రై చేసుకుంటే ఏంపిన ధనియాల పొడి అయితేనే మంచి టేస్ట్ ఉంటుంది, పచ్చి చేసుకోవద్దు. కొంచెం మసాలాలు కలిపి వేంపి పట్టిన ఇది. ఇదంతా కలుపుకుందాం ఒకసారి.
ఇట్లా చేసుకుంటే అయితే చాలా టేస్ట్గా ఉంటుంది కమ్మగా. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇష్టపడతారు. పిల్లలైతే చాలా ఇష్టపడతారు, ఎందుకంటే వాళ్ళకు ఈ ఆలుగడ్డ కర్రీ అంటే చాలా ఇష్టము. చిన్నపిల్లలకైనా ఇంకా పెద్ద పిల్లలకైనా. ఇట్లా దగ్గరికి వచ్చేదాకా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా దగ్గరకు వచ్చేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఈ కొత్తిమీర వేసుకున్నాక కొద్దిసేపు ఉడకాలి. ఉడికినప్పుడే మంచిగా ఉంటుంది. కొద్దిసేపు ఉడకాలి. అయిపోయిందండి. ఈ ఆలుగడ్డ ఫ్రై చేసుకోవడం అయితే అయిపోయింది. ఇట్లా చేసుకున్నైతే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ఇట్లా చేసుకొని చూడండి. ఇందులో ఏ టమాటో ఏది వేయలే అవసరం లేదు, ఇట్లా చేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే మనం ఏ ఫంక్షన్లోనైనా ఆలుగడ్డ అయితే కంపల్సరీ వండుతారు. వంకాయ, ఆలుగడ్డ ఇట్లా అయితే వండుతారు. ఇట్లనైతే మంచిగా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి చేసుకొని ఎట్లున్నదని కామెంట్ చేయండి. ఇది మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే చేసుకొని ఇదైతే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ చుట్టాలకు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ షేర్ చేయండి. ఇట్లయితే ఒక్కసారి అయితే నేను అన్నానని కాదు, మీరు చేసుకొని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
నేనైతే ఈ వీడియో పెడతా, ఈ వీడియో కాదు అన్ని వీడియోలు కూడా మన ఛానల్కి అయితే వెళ్ళి చివరి దాకా చూడండి. చూసినప్పుడే ఎట్లా వండుకోవాలి అన్నది మీకు కూడా తెలుస్తుంది. మీరు వండుకోవాలి అనుకుంటే మీకు నచ్చితే ఇంకా చూసి అయితే వండుకోండి, నచ్చితే ఒకవేళ. చూస్తేనే నీళ్ళు వస్తున్నాయి కదా. ఇది చపాతీకైనా పూరికైనా రైస్కైనా దేనికైనా చాలా బాగుంటుందండి. అయిపోయిందండి వండడం అయితే. బాయ్ అండి, ఉంటా మరి, మళ్ళీ వంటతో అయితే కలుద్దాము. ఈ రోజైతే ఈ వంట. బాయ్ అండి, ఉంటానండి. ఫ్రై చేసుకుందాము, సరిపోద్ది నూనె. కొన్ని ఆవాలు వేసుకుందాము, ఇందులో జీలకర్ర అవసరం లేదు. ఘాటు ఘాటుగా చేసుకుందామని అన్నా కదా నేను. ఎల్లిపాయలు దంచేసుకోవాలి ఇట్లా చాలా, ఒక 7-8 ఇట్లా మెత్తగా కాకుండా ఇట్లా దంచేసుకోవాలి. పసుపు వేసుకోవాలి కొంచెము. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న ఎగ్గు ఇట్లా కట్ చేసుకొని మధ్యలోకి ఇందులో వేసుకోవాలి. ఈ ఆలుగడ్డ ఫ్రై, ఈ ఎగ్ ఫ్రై చేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా అయితే చేసుకుంటే. ఇట్లా కొంచెం ఇదంతా కూడా మంచిగా ఫ్రై కావాలి ఎగ్గు. కొంచెం కారం ఎక్కువనే వేసుకోవాలి, ఘాటుగా మంచిగా. సగం చెంచాకి ఎక్కువ వేసినా సరిపోద్ది.
కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఎక్కువ అవుతుందేమో, సరిపోద్ది కొద్దిగా తీసిన. ఇది పచ్చి ధనియాల పొడి, అన్ని మసాలాలు కలిపి పట్టిన. ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది, ఘాటు ఘాటుగా ఉండాలని ఇది వేసిన. ఇట్లా వేసుకొని కొత్తిమీర కూడా వేసుకోవాలి కొంచెము. ఇంకా ఇందులోకి ఏం అవసరం లేదు. ఇట్లా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం వేసుకుంటే సరిపోద్ది. నేను ఆలుగడ్డ ఫ్రై చేసినాడు ఎగ్ ఫ్రై చేస్తా, ఎందుకంటే ఇది అది తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కొంచెం అది కొంచెం వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకే చేస్తున్నా ఇప్పుడైతే. మీరు కూడా నచ్చితే చేసుకోండి, టేస్ట్గానే అయితే ఉంటుందండి. అయిపోయింది ఇది కూడా. మీకు నచ్చితే మీరు కూడా చేసుకొని చూడండి ఒకసారి. రెండు వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. బాయ్ అండి, ఉంటా మరి.